ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ప్రకారం ఖుర్బానీ చేయడం వలన ఎన్నో ఫలితాలను అల్లాహ్ ఇస్తారు. ఖుర్బానీ చేసే జంతువు పైన ఎన్ని వెంట్రుకలు ఉంటాయో అన్ని పుణ్యాలను దైవం అల్లాహ్ విశ్వాసికి తన కర్మపత్రంలో చేర్చుతారు. అలాగే స్వర్గ నరకాల మధ్య ఉన్న వెంట్రుక లాంటి వంతెన అయిన పుల్ సిరాత్ను ఖుర్బానీ చేసిన జంతువు సాక్ష్యంగా వచ్చి విశ్వాసిని ఆ వంతెన సులభంగా దాటిస్తుంది. అలాగే ఖుర్బానీ ఇచ్చే సమయంలో జంతువుల యొక్క రక్తం కింద పడకముందే అల్లాహ్ వారి పాపాలను క్షమించే అవకాశం ఉంది. బక్రీద్ నెల మొదలయ్యే జిల్ హిజ్జా నెల మొదటి పది రోజులు చేసే ప్రార్థన మిగతా సమయానికంటే ఎక్కువ పుణ్యాల్ని పొందేలా చేస్తుంది. ఈ పది రోజులలో ఏ ఒక్క రోజైనా జాగారం చేస్తే ఆ రోజు షబ్బే కదర్కు సమానంగా ఉంటుంది. అలాగే ఈ పది రోజులలో ఏ ఒక్క రోజైనా ఉపవాసం చేస్తే అది ఒక సంవత్సర కాలం పాటు ఉపవాసం ఉండేంత పుణ్యం. అలాగే ఎవరైతే అత్యంత శ్రద్ధగా పండుగ ముందు రోజు ఉపవాసం ఉంటారో వారికి ముందు సంవత్సర మరియు వచ్చే సంవత్సర కాలపు పాపాలు తొలగించబడతాయి.